Welcome to First Guru TV. ముందుగా పరమశివుని భక్తులందరికీ కూడా ఆ పరమశివుని అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే పరమశివుడు ఆయన పులి చర్మాన్ని, మెడలో పాముని ఎందుకుంటాయి? ఇవి చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకుంటాయి, ఏం మన పురాణాల్లో ఏం చెప్తున్నారు అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే మన పురాణాల ప్రకారం చూసినట్లయితే త్రిమూర్తుల్లో ఒకరైనటువంటి లయకారుడుగా, లింగ రూపంలో, పశుపతిగా, భోలేనాథుడుగా వివిధ రూపాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు అందుకునేటువంటి శివయ్యను ఆయనకి వస్త్రాలు ఎందుకు ధరించడు? పులి చర్మాన్ని, శిరస్సున పామును ఎందుకు ధరించున్నారు? అంటే మన శరీరం పైన, అంటే ఆయన యొక్క శరీరం పైన పులి చర్మాన్ని కప్పుకొని మెడలో పాముని కంఠాభరణంగా ధరించి శరీరం అంతా విభూదిని ధరించి ఉంటాడు. ఒక చేతిలో డమరకం, మరో చేతిలో త్రిశూలం, తలపైన చంద్రుడితో దర్శనమిస్తూ ఉంటాడు శివయ్య. అయితే శివయ్య రూపంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరమార్థం ఉంది. శివయ్యను ఏం చేసినా అందులో ఏదో ఒక అంతర్యం ఉంటుందనేసి కూడా పెద్దలు, గురువులు, పండితులు అందరూ కూడా చెప్తూ ఉంటారు. సందర్భంగా ఆ విషయాలేంటి, వారు చెప్పినటువంటి విషయాలు అంటే ఈయన సర్వసంగ పరిత్యాగ్గా అంటే ఉండేటువంటి వ్యక్తి పరమశివుడు. అంటే పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే పరమేశుడు సర్వసంగ పరిత్యాగి అంటే శివుడు దిగంబరుడై, అంటే బట్టలు లేకుండా నగ్నంగా అడవుల్లో శ్మశానంలో తిరుగుతూ ఉండేవాడు. అలా సంచరిస్తున్నటువంటి సమయంలో ఒకరోజు శివయ్యను మునికాంతలు అంటే మహర్షుల సతీమణులు చూసి తమ చూపును తిప్పుకోలేకపోతారు. ఈశ్వరుని తేజస్సును చూసి ఆకర్షణకు కూడా వీరందరూ కూడా గురి అవుతారు. దీంతో శివయ్యను తలుచుకుంటూ వారు ఇంటి పనులేవి కూడా సరిగా చేసేవారు కాదు ఆ ముని మహర్షుల యొక్క భార్యలు. అంతేకాకుండా తమ భార్యల్లో అకస్మాత్తుగా ఈ మార్పును ఎందుకు వచ్చిందనేసి కూడా, అందుకు గల కారణాలు ఏమిటనేసి కూడా ఈ మునులు ఆలోచిస్తూ ఉంటారు. అంతలోనే పరమశివుడు ప్రత్యక్షంగా కనిపించడంతో వారి ప్రశ్నకు జవాబు దొరికిపోతుంది. అయితే తాను దిగంబర రూపంలో ఉండడంతోనే తనను వధించాలని కూడా పథకం రచిస్తారు వాళ్ళు. అందులో భాగంగానే స్వామి నడిచేటువంటి దారిలో ఒక పెద్ద గుంతను కూడా తవ్వారు. తను అక్కడికి రాగానే ఒక పులిని శివయ్య పైన కూడా ఉసుగొలుపుతారు. అంతేకాకుండా ఇక్కడ ఉసుగొలుపుతారు కాబట్టి ఈయనకి ముఖ్యంగా శివయ్య ఆయుధాలు ఉన్నాయి. వాటి రహస్యాలు కూడా మనము తెలుసుకోవాలి. అంటే ఈ పరమశివుని చేతిలో ఉండేటువంటి త్రిశూలం త్రిశూలం ఏదైతే ఉందో రజ తమో గుణాలకు ప్రతీకగా కూడా భావిస్తూ ఉంటారు. అంటే ఇవి భూత వర్తమాన భవిష్యత్ కాలాన్ని కూడా సూచిస్తూ ఉంటాయి. ఇందులో త్రిశూలం సృష్టికి వ్యతిరేకంగా ప్రవర్తించేటువంటి వారిని సంహరించడానికి, మరో చేతిలో ఉండేటువంటి డమరకం శబ్దం అంటే బ్రహ్మస్వరూపంగా పరిగణిస్తారు. అలాగే శివయ్య తలపైన ఉండేటువంటి చంద్రుడు మన నిగ్రహానికి తలలో ఉండేటువంటి గంగాదేవిని శాశ్వతం అనే దానికి ప్రతీకగా కూడా ఇక్కడ పరిగణిస్తారు. అయితే ఇక్కడ మనకి మెడలో పాము ఎందుకు ఉంటుంది అనేది కనుక మనం చూసినట్లయితే శివయ్య మెడలో ఉండేటువంటి పాము ఆ భగవంతుని జీవాత్మలుగా పరిగణిస్తూ ఉంటారు. మరి మరో కథనం మేరకు మనం చూసినట్లయితే పరమశివులో మెడలో ఉండేటువంటి మహాసర్పం వాసుకి. తను అన్ని వేళలా స్వామివారి మెడలో ఉండి శివయ్య సేవలో కూడా తరిస్తూ ఉంటారు. తాను ధరించినటువంటి ఏనుగు చర్మం అహంకారాన్ని త్యజింపమని చెబుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది మృగాలపైన వాంఛన తగ్గించుకోవడానికి చెబుతూ ఈ పులి చర్మాన్ని కూడా ధరిస్తాడు. అంతేకాకుండా తన శరీరం పైన భస్మము అంటే బూడిద రాసుకొని పరిశుద్ధులకు ప్రతీకగా చాటు చెబుతూ ఉంటారు. పరమశివుని ఎదుట ఉండేటువంటి నందీశ్వరుడు సత్య సత్సంగత్యానికి ప్రతీకగా కూడా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా నంది భక్తి రూపాన్ని కూడా సూచిస్తూ ఉంటాడు. శివుడికి ఏదైనా సందేశం చేరాలంటే అది నంది ద్వారానే. అందుకే శివుడి కంటే ముందు నంది పాదాలను తాకి తన చెవిలో కూడా మన కోరికలన్నీ కూడా చెప్పాలని కూడా చెప్తూ ఉంటారు. అయితే మీకు ముందుగానే అప్పుడు మునికాంతలు కూడా ఆ గుంతలు తీసి మునికాంతలు శివయ్య చూసిన తర్వాత ఆ ఇంటి పనులు ఏవి కూడా చేయకుండా ఉండాలని కూడా చెప్తాము కదా. అయితే అక్కడ పెద్ద గుంత దొవితే శివుడు అందులో పడిన తర్వాత పులిని వదులుతారు. అక్కడ పులిని చంపి ఆ చర్మాన్ని కూడా ఆయన ధరిస్తారు. అంటే ఆ రకంగా కొన్ని కథనాలు పెద్దలు దీనిపైన రకరకాలైనటువంటి కథనాలు ఉన్నప్పుడు కూడా అందుకే ఆయన పులి చర్మాన్ని ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నాం, అహంకారంగా ఉండేటువంటి అడవికి రాజుగా ఉన్నటువంటి వాటిని కూడా ఇలా అన్ని రకాలుగా ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ పరమశివుడి దగ్గర ఉన్నటువంటి ప్రతి దానికి ఒక్కొక్క పరమార్థం ఉంది. తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.